ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఆరు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? వ్యాఖ్యానాంశం మిక్కిలి అల్పమైన సంగతులు. వ్యాఖ్యానాంశం మిక్కిలి అల్పమైన సంగతులు. వ్యాఖ్యానం: కొరింథులోని విశ్వాసులు పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని నిజంగా తెలుసుకొని ఉండాలి. ఈ వాస్తవం పాత నిబంధనలో కూడా రాయబడింది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయములో తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును గాని సమయము వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురను సంగతి నేను గ్రహించి తిని. వారికి నిజంగా ఈ సంగతి తెలిసి ఉంటే వారు ఒకరినొకరు అన్యుల న్యాయస్థానాలలోకి లాగేవారు కాదు. మనకు అది నిజంగా తెలిసి ఉంటే మనం చేసే కొన్ని పనులకు దూరంగా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ నేటి మన ధ్యానవచనము మన ఎదుట అసాధారణమైన అధికారాన్ని, బాధ్యతను ఆవిష్కరిస్తుంది. ఈ వచనం వెలుగులో చూచినట్లయితే ఈ జీవితానికి సంబంధించిన విషయాలు మిక్కిలి అల్పమైన సంగతులుగా మాత్రమే కనబడతాయి. ఒకవేళ ఇటువంటి సమస్యలు విశ్వాసుల ముందుకు విమర్శకు తీసుకురాబడినట్లయితే పైన చెప్పబడిన ఆలోచనను మనసులో ఉంచుకొని సంఘములో చిన్నవారుగా ఎంచబడిన వారు ఆ విషయాన్ని విచారించవలసి ఉంటుంది. రాబో యుగానికి సంబంధించిన విషయాలతో ప్రస్తుత యుగానికి సంబంధించిన విషయాలను పోల్చితే వాటికి లేఖనాలు ఇచ్చే ప్రాముఖ్యత ఇలాగే ఉంటుంది. కాబట్టి ఒక క్రైస్తవునికి మరొక క్రైస్తవునిపై ఎటువంటి అన్యాయానికి సంబంధించిన ఆరోపణ ఉంటే అతడు తన సమస్యను పరిశుద్ధుల ముందు ఉంచాలి, అంతేగాని లోకం ఎదుట కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి. ఏడో వచనంలో సూచించినట్లుగా దానికంటే మెరుగైనది మరొకటి ఉంది. సాత్వికంతో అన్యాయాన్ని సహించి ప్రభువుకు దానిని విడిచిపెడితే తప్పు చేసిన వ్యక్తిలో పశ్చాత్తాపం కలగడానికి అది దోహదం చేస్తుంది. సహోదరులను కూడా మోసం చేయటం అన్నిటికంటే దారుణం. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.